హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ Lakshmi Santhosh. ఈ రోజు అరబీ వాళ్ళ వంట చూద్దాం రండి. చికెను చికెను కట్ చేసి వెనిగర్, సాల్ట్, ఇది బుకార్ బుకార్ అంటారు అరబీ స్టైల్. ఇది బుకార్కి కావాల్సిన ఇవి ఉల్లిపాయ, క్యాప్సికము, క్యారెట్, టమాటా ఇవన్నీ తురుముకోవాలి. ఇవి సపరేట్గా ఫ్రై చేయాలి. ఇవి సపరేట్గా ఇవి మట్టు తురుముకోవాలి. ఇలాగా తురమాలండి. ఇంకా అరబీ వాళ్ళకి ఇంకా ఇంకా మనం ఎలాగా చేసి పెట్టినా మంచి మంచి వంటలు కావాలంటారు. ఇంకేం తప్పదు. ఇంకా ఇలా చెయ్యాలండి. మరి చేసిన తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా బుకారీలాగా వండాలన్నమాట. అది వండి చూపిస్తాం. తురుముతున్నాను. ఇవి కొంచెం సపోర్ట్ చెయ్యండి, మా ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇలాగే మంచి మంచి వంటలతోటి మేము ముందుకు వస్తాను. మీరు కూడా కొంచెం సపోర్ట్ చేశారనుకో, మీ బట్టే ఉంటుందండి ఏదైనా. ఇలాగే మంచి మంచి వీడియోలతో ముందుకు వస్తానండి. కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లే నా నేను కూడా కొంచెం ముందుకు రాగలను. ఇంకా అరబీ వంటలు ఏమైనా సరే చేయగలను, అన్నీ వచ్చండి నాకు, చేసి పెడుతుంటాను అండి. అదిగో ఫ్రెండ్స్, తురిమేసుకున్నాను ఉల్లిపాయ, క్యాప్సికమ్, టమోటా, క్యారెట్, దాంట్లో కావలసినవి ఇవన్నీనండి. అంటే దాల్చిన చెక్క, యాలక్కాయలు, లోమొగలు, మిరియాలు, స్టార్ పువ్వు, ఇవి ధనియాల పౌడరు, సాల్ట్, మాజీ, మొత్తం ఎండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఇలా దంచితేనే బాగుంటుంది టేస్ట్, నాకు ఇష్టం ఇలాగా మిక్సీలో అయిను. మా చెట్టు అండి, ఒకే ఒక చెట్టుకి చాలా పళ్ళు అండి ఇవి. ఈతకాయలు ఏమంటారు, ఖర్జూరం పళ్ళు, ఈత పళ్ళు అంటున్నాను. పళ్ళు చాలా తీపిగా ఉంటాయండి ఇవి. ఇలా తింటేనే బాగుంటాయి, ఇష్టం నాకు ఇలా తింటే. బాగోగాని ఇలాగా దోర పదును ఉన్నవి బాగుంటాయి. చికెన్ ఇదిగో కడిగేసుకున్నానండి, చూడండి నీట్గానా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. నూనె పోసుకొని కొంచెం ఫస్ట్గా ఇవి వేగించుకోవాలండి. ఇవి క్యారెట్ క్రిస్పీ ముందుగా వేగించుకోవాలండి. ఇగోనండి వెండి నిమ్మకాయలు, దాంతోపాటు ఇప్పుడు ఫస్ట్గాన మనం ఇవి వేగించుకోవాలి. తలపోటు వస్తుందండి బాబుగా, కొంచెం టీ పెట్టుకున్నాను తాగేసి అప్పుడు వేగిపోయండి ఇవి లైట్గాన. ఇవి దీని తర్వాత అవి కూడా వేసేస్తున్నాను. అయిపోయింది, ఇక ఇప్పుడు తీసేస్తున్నాను. ఇవి వేసుకుంటున్నానండి ఇప్పుడు. ఇవి అయిపోగానే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. చికెన్ కూడా వేసుకుంటున్నానండి. చికెన్ కూడా వేగాలి కదా, మసాలాతో పాటు చికెన్ కూడా వేగితే బాగుంటుంది. అదిగోనండి ఉల్లిపాయ, క్యాప్సికమ్, మొత్తం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసి చికెన్లో బాగా మగ్గించాలండి. టమాటా సాస్ కూడా వేసేస్తున్నాను. అదిగో ఇన్ని ఇది కూడా వేసేస్తున్నాను మొత్తం అన్నీ. చూడండి ఇవన్నీ వేసాను కదా, మసాలాలో ఉడుకుతుంది కోడి, ఇలా ఉడికింది కదా కొంచెం. దాని తర్వాత ఇవి మన బొగ్గులు కాల్చుకొని కొంచెం నూనె వేసుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ వాసనకి బాగుంటుంది అన్నమాట. అది బొగ్గులు కాలుస్తున్నాను కదా.
చూడండి మసాలాలో ఉడుకుతున్నాయి కదండి కోడి. ఇది ఉడకగానే కొంచెం ఇవి ఉన్నాయి కదండి బొగ్గులు, కొంచెం నూనె వేసి కొంచెం ఇలా పైన అలా ఉడికిపోయింది కదండి, కొంచెం నూనె వేసి ఈ పైన ఇవి ఇలాగ వేయడమేనండి. కొంచెం అయిపోయిందండి. ఇదిగో తీసేస్తున్నాను. ఇప్పుడు వాటర్ వేసుకుంటాను. కావాల్సింది. ఇంకా అయిపోయిందండి. తర్వాత ఇది అవ్విన తర్వాత చికెన్ తీసిన తర్వాత అండి ఇందులో కొంచెం వాటర్ తీయాలి. ఇది వాటర్లోను కొంచెం ధనియాల పౌడరు, కొంచెం కలరు వేసి
చేస్తే షార్ట్స్ కూడా పోస్ట్ చేసి షార్ట్స్ కూడా.
చూడండి ఇదిగో అయిపోయి ఇప్పుడు తీసేస్తున్నాను. ఉడికిపోయి కోళ్ళు. మసాలాలో బాగా ఉడికాయి కదండి, ఇంకా బాగా ఉడికితే బాగా మెత్తగా అయిపోతాయి కోళ్ళు, అందుకే ఇలా తీసేస్తున్నాను. ఇదిగోనండి రైస్ వేసేస్తున్నాను. ఇదిగోండి చూడండి, దీని పని అయిపోయింది. ఇంకా ఇప్పుడు చికెను, ఈ చికెన్ తీస్తాం కదండి, దానికి పైన ఈ మసాలా కలుపుకున్న ఇందాక చూపించాను కదండి. ఇప్పుడు ఇవి రాసి ఓవెన్లో పెట్టాలండి. తర్వాత ఇంకా అయిపోతే అండి ఏమీ లేదు, ఇలాగ మరి ఇలాగ ఉంటుంది. ఇదిగోనండి ఇలా పెట్టిన తర్వాత అంటే మసాలా తక్కువ వేసాను, ఎందుకంటే వీళ్ళు తినరు, వీళ్ళు తినరు కదండి, వాళ్ళకి తగ్గగా చెయ్యాలి. మరి ఇలా పెట్టామనుకండి కొంచెం కలరు ఇవన్నీ మసాలా తెస్తే కొంచెం టేస్టీగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది అన్నమాట అది. ఇదిగో ఎలాగండి, ఇది అంటే కలర్ అండి, ఫుడ్ కలర్ వేసాను కొంచెం, అంటే కొంచెం బాగుంటుంది కదా, అది టేస్టీగా ఉంటుంది మరి అందుకేనా. ఇదిగోనండి ఇందులో పెడుతున్నాను. ఎండల మట్టు చాలా ఉన్నాయండి బాబు, బయట పని చేసిన వాళ్ళకి చాలా కష్టం అండి బాబు. ఇంట్లోనే ఇలాగ ఉన్నామంటే పాపం బయట చేసిన వాళ్ళకి చాలా ప్రాబ్లం. దేవుడే చూడాలి ఇంకా మళ్ళీ. చూడండి దగ్గరికి అయ్యింది కదా.
ఇంకా కొంచెం ఉంది ఉడకడానికి. ఉడికితే ఇప్పుడు మళ్ళీ దీంట్లో మళ్ళీ బొగ్గులు పెట్టి పొగేయాలి. ఇదిగోనండి ఓవెల్లో అయ్యింది కదండి, ఇప్పుడు తీసాను. దానిపైన కొంచెం రైస్ అయ్యింది కదా, రైస్ పైన కొంచెం పెట్టాలి ఇలాగా. ఇలా పెట్టుకుంటే ఇది రైస్కి ఇది అవుతుంది. మర్చి మర్చిపోయానండి, వెయ్యాలి, సారీ, ఇవి వెయ్యాలి. తర్వాత చికెన్ పెట్టాలి. వేడి మీద ఏం చేస్తున్నామో తెలియట్లేదండి, అంత వేడిగా ఉంది ఇక్కడ బహ్రెయిన్లోను. అంతేనండి. ఇంకా ఇలా పెట్టానండి. దానిపైన కొంచెం ఇది పెట్టి పోయాలండి, ఎందుకంటే ఆ స్మెల్ బుక్కారు అన్నాం కదా, అందుకే ఇలా చెయ్యాలి. చేస్తే బాగుంటుంది అన్నమాట. ఇదిగోనండి, ఇంకంతే రెడీ అయిపోయినట్టే. ఇంకా మనం ఇలాగా అల్యూమినియం కవర్ వేసేసుకుంటే బయటకు పోకుండా ఈ పొగ అన్నది బయటికి వెళ్ళకూడదు అన్నమాట. అలాగ ఉండాలి, అన్నానికి పడుతుంది, కమ్మగా రుచిగా ఉంటుంది హోటల్ స్టైల్లో. ఇంకా అంతేనండి, అయిపోయిందండి. ఇంకేంతే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు మాకు కావాలండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి.